హలో దోస్తులు, welcome back to my channel. ఈసారి అయితే అన్ని కొత్త కొత్త టిప్స్తో అయితే మీ ముందుకు వచ్చాను. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే అన్నీ చూడండి. అన్నీ మనకైతే చాలా బాగా యూజ్ అయ్యే టిప్స్. ఇంకా ఈ రైనీ సీజన్ అయితే స్టార్ట్ అయిపోతుంది కాబట్టి చాలా బాగా యూజ్ అవుతాయి టిప్స్ అన్నీ కూడా. సో వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఒకసారి లైక్ చేయండి, ఎండ్ వరకు చూడండి. టిప్స్ అన్ని మీకు యూజ్ అవుతాయి అనుకుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఫస్ట్ టిప్ వచ్చేసి మనమైతే ఆల్ అవుట్ అయితే పెట్టుకుంటూనే ఉంటాం కదా దోమలు రాకుండా. అది ఇంకా చాలా బాగా వర్కౌట్ అవ్వాలనుకుంటే కనుక ఆల్ అవుట్ పెట్టాక దానిపైన అయితే ఒక కర్పూరం బిళ్ళని అయితే పెట్టండి. అది వేడవుతూ ఉంటుంది. ఆల్ అవుట్ పైన వేడవుతున్న కొద్దీ ఈ కర్పూరం బిళ్ళని కరిగిపోతూ ఉంటుంది. ఆ స్మెల్ అయితే రూమ్ అంతా కూడా చాలా బాగా వస్తుంది. స్మెల్ కర్పూరం వాసన చాలా మంచిది ఆ స్మెల్ పీల్చుకోవడం వల్ల. ప్లస్ ఏంటంటే దోమలు రావు. ఈ రైనీ సీజన్లో ఏంటంటే దోమలు బాగా వస్తాయి, దోమలు కూడా వెళ్ళిపోతాయి. టిప్ అయితే వర్కౌట్ అవుతుంది, ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలాంటి వ్యాజిలిన్ డబ్బాలు కానీ లేదంటే వాష్లు కానీ మన ఇంట్లో ఉన్నప్పుడు చిన్నపిల్లలు ఉంటే కనుక వాటిని ఎక్కువగా ప్రెస్ చేస్తూ ఉంటారు, అది ఎక్కువగా పడిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఉండాలంటే కింద ఒక రబ్బర్ బ్యాండ్ వేసేయండి. అప్పుడైతే మనకి ఎంత కావాలో అంత కొంచెమే పడిపోతూ ఉంటుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఈ పైన ఉన్న ఈ క్యాప్ని అయితే ఇలాగ లెఫ్ట్ సైడ్కి తిప్పేస్తే కనుక అదైతే లాక్ పడిపోతుంది. సో పిల్లలు ఉన్నా కూడా పెద్ద ప్రాబ్లం ఉండదు. టిప్ అయితే ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం ఇలా కమ్మలు పెట్టుకున్నప్పుడు, మామూలు కమ్మలు పెట్టుకున్నప్పుడు వాటికి ఏంటంటే వెనక కలర్ పోయినప్పుడు ఆ చెవుకు అనేది ఇన్ఫెక్షన్ వస్తూ ఉంటుంది. అలా రాకుండా ఉండాలంటే ఆ కమ్మ వెనకాల నెయిల్ పాలిష్ అయితే పెట్టేసేయండి. ఆ నెయిల్ పాలిష్ అనేది ఎండిపోయినాక ఆ తర్వాత పెట్టేసుకుంటే కనుక చెవికైతే ఎలాంటి ఇన్ఫెక్షన్ రాదు. టిప్స్ మీకు నచ్చుతున్నాయి అనుకుంటే కనుక ఒక లైక్ చేసి వెళ్ళండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి షర్ట్ కాలర్స్కి అయితే దుమ్ము పట్టిపోతూ ఉంటుంది, ఆ మార్క్ అలాగనే ఉండిపోతుంది నల్లగా. సో అలా కాకుండా ఉండాలి, మెడ మీద అయితే ర్యాష్ రాకుండా ఇంకా ఇరిటేషన్ రాకుండా ఉండాలనుకుంటే కనుక వేసుకునే ముందు, ఐరన్ చేసుకునే ముందు అయితే ఇలాగా పౌడర్ని అయితే అప్లై చేసుకొని ఆ తర్వాత ఐరన్ చేసుకొని వేసుకుంటే కనుక మనకైతే ర్యాష్ రాకుండా ఉంటుంది, ఆ షర్ట్ వల్ల ఇరిటేషన్ రాకుండా ఉంటుంది, ప్లస్ కాలర్ కూడా నీట్గా ఉంటుంది. అలాగే మనం సాక్స్ వేసుకునేటప్పుడు కూడా అందులో కూడా కొంచెం పౌడర్ చల్లేసి వేసుకుంటే కనుక ఈ రైనీ సీజన్లో అయితే చాలా బాగా పనిచేస్తుంది టిప్ అయితే. కాళ్ళకైతే ఇన్ఫెక్షన్ రాకుండా పొడి పొడిగా ఉంటాయి. టిప్ అయితే ట్రై చేసి చూడండి, మీకైతే చాలా బాగా వర్కౌట్ అవుతుంది. నచ్చితే కనుక లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే ఈ రైనీ సీజన్లో పిల్లలకైతే చాలామందికి దగ్గు వస్తే కనుక ఒక పట్టణ వదలనే వదలదు, దగ్గు జలుబు ఆ కఫం వచ్చేస్తూ ఉంటుంది. అలా రాకుండా ఉండాలి, అది వచ్చినా కూడా త్వరగా తగ్గిపోవాలంటే కనుక వాము చాలా బాగా పనిచేస్తుంది. కొద్దిగా అయితే వామును తీసుకొని దాన్ని అయితే ఇలా కొంచెం వేడి చేసుకొని ఆ తర్వాత కొద్దిగా ఇలా చేతిలో వేసుకొని నలిపేస్తే కనుక దాన్ని కనుక కొంచెం పిల్లలకి ఇచ్చి బుగ్గకు పెట్టేసుకోమంటే అదైతే కఫం అంతా కూడా పోతుంది, ప్లస్ దగ్గు త్వరగా తగ్గిపోతుంది. నైట్ అంతా కూడా కంటిన్యూగా దగ్గుతూ ఉంటారు కొంతమంది పిల్లలు, ఆ దగ్గు అయితే కంట్రోల్ అయిపోతుంది రెగ్యులర్గా ఇలా చేస్తూ ఉంటే. ప్లస్ వాళ్ళు పడుకున్నాక కూడా కొంచెం ఇలాగ కర్చీప్లో అయితే కొద్దిగా వాము వేసి ఇలా మడత పెట్టేసి వాళ్ళ పిల్లో కింద పెట్టేస్తే కనుక ఆ స్మెల్ అనేది వస్తూనే ఉంటుంది నైట్ అంతా కూడా. నోస్ బ్లాకింగ్ ఉన్నా ఆ దగ్గు వస్తూ ఉన్నా కూడా తగ్గిపోతుంది. టిప్ అయితే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ట్రై చేసి చూడండి, నచ్చితే కనుక లైక్ చేయండి.
నెక్స్ట్ టిప్ వచ్చేసి చిన్నపిల్లలకైతే నోస్ బ్లాకింగ్ అయినప్పుడు నిద్రలో చాలా బాగా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలా కాకుండా వాళ్ళకి ఆ నోస్ బ్లాకింగ్ నుంచి రిలీఫ్ కావాలంటే కనుక కొద్దిగా అయితే విక్స్ని తీసుకొని ఆ కాటన్ బాల్ని, ఒక చిన్న కాటన్ బాల్ని తీసుకొని దానికైతే విక్స్ని అంతా కూడా ఇలాగ అప్లై చేసేసి ఆ చిన్నపిల్లలు ఎవరైతే ఉన్నారో బండి మీద బయటకు వెళ్ళేటప్పుడు కానీ లేదంటే పండుకున్నప్పుడు కానీ ఇలాగ చెవులో అయితే పెట్టేస్తే కనుక వాళ్ళకైతే చల్లగాలి చెవులోకి పోదు. ప్లస్ ఆ విక్స్ వాసన అంతా కూడా నోస్ వరకు వచ్చేస్తూ ఉంటుంది కాబట్టి ఆ నోస్ బ్లాకింగ్ అనే దాని గురించి రిలీఫ్ ఉంటుంది వాళ్ళకి. ఈ టిప్ అయితే డెఫినెట్గా వర్కౌట్ అవుతుంది, ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి రైనీ సీజన్లో మా లేడీస్కి అయితే చాలా పెద్ద ప్రాబ్లం ఏంటంటే వాటర్లో ఎవరైతే ఎక్కువగా ఉంటారో వాళ్ళకైతే చేతులు కాళ్ళు కూడా మొత్తంగా పగిలిపోతూ ఉంటాయి, మొత్తం ఇన్ఫెక్షన్ వస్తూ ఉంటుంది కాళ్ళకి. వాటి నుంచి రిలీఫ్ రావాలంటే కనుక నేనైతే ఒక పారాసెటమాల్ టాబ్లెట్ ఒకటి తీసుకొని దాన్ని అయితే మెత్తగా క్రష్ చేశాను. తర్వాత అందులో అయితే ఒక కర్పూరం బిళ్ళను వేసేసుకొని తర్వాత కొద్దిగా కొబ్బరి నూనెను వేసి, మరీ ఎక్కువగా వేయకూడదు కొబ్బరి నూనెని, ఇలా కొద్దిగా కొద్దిగా వేసుకుంటా దాన్ని అయితే ఒక పేస్ట్ లాగా చేసేసుకొని నైట్ పండుకునేటప్పుడు ఇలాగ చేతుల మధ్యలో, వేళ్ళ మధ్యలో, ప్లస్ మనకి కాళ్ళకి ఎక్కడైతే ఇన్ఫెక్షన్ వస్తూ ఉంటుందో నీళ్ళల్లో, సర్ఫ్లో, బయట పనిచేసే వాళ్ళకి ఇలా కాళ్ళు అయితే చాలా పలిగిపోతూ ఉంటాయి, వాళ్ళకైతే చాలా బాగా వర్కౌట్ అవుతుంది. నేనైతే ట్రై చేసి చూశాను, మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఆ పగుళ్ళ నుంచి అయితే పూర్తిగా రిలీఫ్ వచ్చేస్తుంది మనకి. మీరు ఇలాగనే రెగ్యులర్గా ట్రై చేస్తూ ఉంటే కనుక అసలు పక్క పాదాలు అనేవి పగలనే పగలవు, చాలా మెత్తగా అయిపోతాయి పాదాలు. చాలా బాగా వర్కౌట్ అవుతుంది, ట్రై చేసి చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి. ఇప్పటి వరకు అయితే మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళైతే వీడియోస్ అన్నీ వాచ్ చేసి మీకైతే యూస్ఫుల్ ఉన్నాయనుకుంటే కనుక ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. వెళ్ళే ముందు అయితే ఒక లైక్ చేసి వెళ్ళండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి సోప్ బాక్స్లో అయితే సోప్ ఇలా పెట్టేస్తే వాటర్ అంతా కొంచెం కింద ఉండి ఆ సోప్ అంతా కూడా నానినట్టుగా అయిపోయి ముద్ద ముద్దగా అయిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఉండాలంటే ఒక 2 రబ్బర్ బ్యాండ్లను తీసుకొని ఇలాగైతే సోప్ బాక్స్కి వేసేసి దాని మీద అయితే మనం సోప్ని పెట్టేస్తే కనుక ఆ వాటర్ అంతా కూడా ఆరిపోతుంది, త్వరగా తడి లేకుండా ఉంటుంది కాబట్టి సోప్ త్వరగా ఎండిపోతుంది, నానిపోకుండా ఉంటుంది. ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. నచ్చితే కనుక లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి వాటర్ బాటిల్స్ రెగ్యులర్గా యూస్ చేయడం వల్ల క్యాప్లు అనేవి కొద్దిగా లీక్ అవుతూ ఉంటాయి, వాటర్ డ్రాప్ డ్రాప్ పడుతూ ఉంటాయి. అలా కాకుండా ఉండాలంటే ఒక రబ్బర్ బ్యాండ్ తీసుకొని ఇలా అయితే మన బాటిల్కి వేసేస్తే కనుక ఆ క్యాప్ అనేది టైట్గా పడిపోతుంది, వాటర్ అయితే లీక్ అవ్వకుండా ఉంటుంది. బ్యాగ్లలో, హ్యాండ్ బ్యాగ్లలో పెట్టుకునే వాళ్ళకి ఈ టిప్ అయితే వర్కౌట్ అవుతుంది. నచ్చితే కనుక ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలాంటి పట్టు చీరలు ఏవైతే ఉంటాయో కాస్ట్లీ పట్టు చీరలు అయితే రెగ్యులర్గా మనం కట్టుకోం కాబట్టి వాటిని అయితే డ్రై వాష్కి ఇచ్చేసి మళ్ళీ అలాగే బీరువాలో పెట్టేస్తూ ఉంటాము. చాలా రోజులు అలాగే ఉండడం వల్ల అవి ఒక రకమైన వాసన వస్తూ ఉంటుంది. అలా కాకుండా ఉండాలంటే ఒక 2 కర్పూరం బిళ్ళలను అయితే తీసుకొని ఇలాగా ఒక్కొక్క పొర తీసుకుంటా దాన్ని క్రష్ చేసుకుంటా కర్పూరాన్ని క్రష్ చేసుకుంటా వేస్తే కనుక అలా వేసాక బీరువాలో పెట్టేస్తే బీరువా అంతా కూడా వాసన వస్తుంది, ప్లస్ ఆ శారీ కూడా చాలా మంచి వాసన వస్తుంది.
మనకున్న పట్టు చీరలన్నింటికి కూడా కర్పూరాన్ని అయితే క్రష్ చేసుకుని వేసుకుంటే కనుక శారీలు అనేది నీట్గా ఉంటే చాలా మంచి వాసన వస్తుంది కట్టుకున్నప్పుడు కూడా. ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలాంటి మసాలా బాక్సులు అయితే ఒక్కసారి ఓపెన్ చేసుకున్నాక వాటిని మళ్ళీ క్లోజ్ చేయడానికి అయితే వీలు కాదు కదా. అలాంటప్పుడు ఏం చేస్తారంటే ఈ సైడ్లకు ఉన్న ఎక్స్ట్రాస్ని అయితే కట్ చేసేసి ఆ తర్వాత మిగిలిన ఈ రెండింటిని కనుక ఇలాగ లోపలికి అనేస్తే కనుక లాక్ పడిపోయినట్టుగా ఇలా క్లోజ్ అయిపోతుంది. దానివల్ల ఏంటంటే ఆ లోపల ఉన్న వాసన ఫ్రేగ్రెన్స్ అనేది పోకుండా ఉంటుంది. సో ఇలాగైతే ఇది డెఫినెట్గా వర్కౌట్ అవుతుంది. ఇలా క్లోజ్ చేసుకుని మనం ఫ్రిడ్జ్లో పెట్టినా బయట పెట్టినా కూడా ఆ మసాలా అనేది చాలా రోజులు ఫ్రెష్గా ఉంటుంది. ట్రై చేసి చూడండి ఒకసారి. టిప్స్ అన్నీ కూడా మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేసి వెళ్ళండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.